పద్మశాలీల సంక్షేమం కోసం పద్మశాలి ఉద్యోగుల సంఘం ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి ఒక్క పద్మశాలి కుల బంధువులు సంఘ సేవలను ఉపయోగించుకోవాలని తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈగ వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరందాసు యాదగిరి తెలిపారు. రాష్ట్ర స్థాయిలో చాలామంది ఈ సంఘం ద్వారా లబ్ధి పొందుతున్నారని తెలిపారు.
తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం నల్గొండ, సూర్యాపేట జిల్లాల కాలమాని ఆదివారం స్థానిక ఎల్పిటి మార్కెట్లోని సంఘం కార్యాలయంలో ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈగ వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరందాసు యాదగిర్లు విచ్చేసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ నల్గొండ, సూర్యాపేట జిల్లాలోని పద్మశాలీల సంక్షేమం కోసం ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఈ సంఘం ద్వారా చేపట్టే సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఒక్క పద్మశాలి కుల బంధువులు ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ సంఘం ద్వారా ఉద్యోగులకు, పద్మశాలీలకు చాలా ఉపయోగకరమైన కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. రాష్ట్ర స్థాయిలో ఈ సంఘం సేవల ద్వారా చాలా మంది లబ్ధి పొందుతున్నారని తెలిపారు. ప్రతి సంవత్సరం విద్యార్థులకు పురస్కారాలు, ఉత్తమ ఉద్యోగులకు అవార్డులు, పేదవారిని ఆదుకోవడం లాంటి కార్యక్రమాలతో పాటుగా అన్ని జిల్లాలలో మ్యారేజ్ బ్యూరోలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సంఘానికి రాష్ట్ర సొంత కార్యాలయ భవనం హైదరాబాద్లో కలిగి ఉందని చెప్పారు. సంఘం నల్గొండ, సూర్యాపేట జిల్లాల అధ్యక్షులు నల్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి ఏషాల విశ్వకుమార్ మాట్లాడుతూ ఈ సంఘం ద్వారా పేద విద్యార్థులను ఆదుకోవడంతో పాటుగా పలు సేవా కార్యక్రమాలను కూడా చేపడుతున్నామని తెలిపారు. అలాగే వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేసి వివాహ సంబంధాలను కూడా ఎలాంటి లాభాపేక్ష లేకుండా కుదర్చడం జరుగుతుందని చెప్పారు. ఈ వివాహ పరిచయ వేదికలో ఒక్కసారి పేరు నమోదు చేసుకుంటే వారికి వివాహం కుదిరే వరకు ఎన్ని ప్రొఫైల్స్ అయినా అన్లిమిటెడ్ గా చూసుకోవచ్చని, తదుపరి ఎటువంటి కమిషన్లు గాని బహుమతులు గాని స్వీకరించబడవని తెలిపారు. అలాగే ప్రతి ఆదివారం ఈ సంఘ కార్యాలయంలో వివాహ పరిచయ వేదికను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆన్లైన్ ద్వారా కూడా ఇట్టి అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంస్థాగత కార్యదర్శి తిరందాసు యాదగిరీందర్, రాష్ట్ర ప్రచార కార్యదర్శి దేవులపల్లి సాయిరాజ్, పద్మశాలి సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు పొట్టబత్తుల సత్యనారాయణ, ఉపాధ్యక్షులు మిర్యాల వెంకటేశ్వర్లు, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, పెండెం శ్రీనివాస్, రాష్ట్ర organising secretary Ganji Venkata Srinivas, associate president Chilukuri Venkatesham, కోశాధికారి మిర్యాల వెంకటపతి, ప్రచార కార్యదర్శి నవీన్ కుమార్లతో పాటు కమిటీ సభ్యులు నక్క జ్ఞానేశ్వర్, రాపోలు రవి, సంగిశెట్టి హరికృష్ణ, నీలం సుధాకర్, పొట్టాబతుల జ్యోతి, మిర్యాల శ్రీనివాస్, వేషాల శ్రీదేవి, గంజి వెంకన్న, గంజి నారాయణ, గడ్డం శ్రీనివాస్, మాకం గణేష్, గంజి ధనంజయ, ఏషాల శివ, ఆనందపు సత్యనారాయణ, పున్న వేణుగోపాల్, దొంత దామోదర్, తిరందాస్ సంతోష్ కుమార్, రాపోలు అశోక్, గంజి ఉపేందర్, చిలుకూరి గోవర్ధన్, ఏలి శ్రీకాంత్, రాపోలు క్షీరసాగర్, గోషిక శివకుమార్, దునుక జగదీశ్వర్, జల్ద శ్రీనివాస్, కొంగరి పాండు, మిరియాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
ఈరోజు తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క పద్మశాలి ఉద్యోగులను ఐకమత్యం చేస్తూ వారి యొక్క సమస్యల సాధనలో ముందుండాలని, అలాగే నల్గొండ జిల్లాలో వెయ్యి మంది ఉద్యోగులను సభ్యులుగా చేర్పించాలని కోరుతూ, అలాగే ఈ యొక్క పద్మశాలి మ్యారేజ్ బ్యూరోను విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు జిల్లా కార్యవర్గానికి అభినందనలు తెలుపుతూ, రానున్న రోజుల్లో రాష్ట్ర స్థాయిలో పరిచయ వేదికను కూడా నల్గొండలోనూ ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క పేద పద్మశాలీలకు చేయూతనందించాలని, అలాగే పద్మశాలి విద్యార్థులకు ఈ యొక్క ఫీజులు కానీ పుస్తకాలు కానీ తదితర సహాయ సహకారాలు అందించాలని ఈ యొక్క పద్మశాలి ఉద్యోగుల సంఘం నల్గొండ జిల్లా కార్యవర్గాన్ని కోరడం జరిగింది. అంతేకాకుండా గతంలో కూడా పేద పద్మశాలి విద్యార్థులకు ఫీజులు కట్టారు. ఈ సందర్భంగా వారందరినీ అభినందిస్తూ ఈ యొక్క ఫీజులు కట్టేందుకు ఒక మన పద్మశాలి ఉద్యోగి ముందుకొచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటూ, అలాగే తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్రంలో సొంత కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి నల్గొండ జిల్లా నుండి కూడా మన ఉద్యోగస్తులు సహాయ సహకారాలు అందించినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు నల్గొండ సూర్యాపేట ఉమ్మడి రెండు జిల్లాలు కలిపి మన సూర్యాపేట నల్గొండ జిల్లా అధ్యక్షుడు, కార్యదర్శులు వాళ్ళ యొక్క టీం మెంబర్సుతో కార్యక్రమము క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇందులో సుదీర్ఘంగా పద్మశాలి ఉద్యోగస్తులకు ప్రభుత్వము చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో ఏ రకంగా వాళ్ళు కింది స్థాయి వరకు కూడా తీసుకెళ్ళి చేతనిచ్చి అట్టడుగు వర్గాల సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా మనం పాలు పంచుకోవాలని వాళ్ళకు సూచనలు చేయడం జరిగినది. తర్వాత ఈ జిల్లా మంత్రివర్యులు ఇద్దరు ఉత్తమ్ కుమార్ గారిని, తర్వాత మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా మన పద్మశాలి ఉద్యోగులకు చేతనిస్తూ, మా కుల వర్గానికి కూడా చేతనిస్తూ వాళ్ళు చేదోడు వాదోడుగా ఆదుకుంటున్నందుకు కూడా ఈ సందర్భంగా వాళ్ళకు అభినందనలు మా సంఘం ద్వారా తెలియజేయడం జరిగినది. ఇదే మాదిరిగా ఈ పద్మశాలి ఉద్యోగుల సంఘము మా నల్గొండ యూనిట్ ముందుకు వెళ్ళాలని, ప్రతి ఉద్యోగికి మేమున్నామని భరోసా ఇస్తూ కల్పిస్తూ అందరినీ చైతన్యవంతులను చేస్తూ ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా ప్రోత్సాహంగా పాల్గొనాలని కోరడం జరిగినది.
మా యొక్క అధ్యక్షతన ఈరోజు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ అన్నది జరిగింది. ఇట్టి కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు ఈగ వెంకటేశ్వర్ గారు, ప్రధాన కార్యదర్శి యాదగిరి గారు మరియు ఇంకా పెద్దలందరూ వచ్చినారు. వాళ్ళందరికీ మా యొక్క శుభాభివందనాలు. మేము మా యొక్క సంఘం యొక్క కార్యక్రమాలను ఇంకా సభ్యులను కూడగట్టుకొని ఇంకో ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తామని ఇట్టి సందర్భంగా అందరికీ తెలియపరుస్తున్నాము. Thank you.
ఈరోజు తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం సూర్యాపేట అండ్ నల్గొండ జిల్లాల నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటు ఎల్పిటి మార్కెట్లో మా కార్యాలయంలో ఇటు కార్యక్రమానికి పద్మశాలి ఉద్యోగులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వాళ్ళందరికీ శుభాభినందనలు. మరియు ఈ సంఘం ద్వారా పద్మశాలి కులస్తులకు కానీ, పద్మశాలి ఉద్యోగస్తులకు కానీ, బీదవారికి కానీ సహాయ సహకారాలు ఎక్కువగా అందించడం జరుగుతుంది. ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ మా సంఘాన్ని సంప్రదిస్తే మాకు వీలైనంత వరకు, మా ఎంతవరకు పరిధిలో ఉందో అంతవరకు సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తాము. దాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
ఈరోజు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఉద్యోగస్తుల్లో మేల్స్ ఎంతమంది ఉన్నారో ఫిమేల్స్ కూడా అంతమంది పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. వాళ్ళకు కూడా అన్ని పదవులలో, పెద్ద పెద్ద పదవులలో వాళ్ళకి కూడా పదవులు కల్పించాలని కోరుకుంటున్నాను.